ఇట్లా పెట్టినప్పుడు.
అమ్మ నాయన ఏం చేసేది స్వాతి?
నాన్న చిన్నప్పుడే చనిపోయిండు అన్నయ్య.
చిన్నప్పుడేనా?
చిన్నప్పుడే చనిపోయిండు.
చిన్నప్పుడు అంటే ఎంత చిన్నప్పుడు?
థర్డ్ క్లాస్ లో చనిపోయిండు.
థర్డ్ క్లాస్ లో చనిపోయిండు. ఎట్లా?
నాన్న డ్రింక్ మాస్టర్ అన్నమాట. తాగి తాగి ఇక నాన్న చనిపోయిండు. ఉన్నది మొత్తం అమ్ముకుండు. మాకు అప్పుడు ఏం లేదు, 2 లక్షలు అప్పు చేసి చచ్చిపోయిండు నాన్న. నా థర్డ్ క్లాస్ ఉంది. ఇక మా అమ్మ ఉసుక తట్టలు మోసి మమ్మల్ని సాధింది.
తాగి తాగి చనిపోయిండు. ఏం చేసేది అంతకుముందు?
నాన్న వ్యవసాయమే.
వ్యవసాయమే చేసేది, కానీ బాగా తాగి
ఇట్లా ఏమంటారు, ఇట్లా కరెంటు బోర్డులు హెల్పర్.
హెల్పరా? ఓకే.
హెల్పర్ పని చేసేది అన్నమాట. చేసి ఇక తాగి ఉన్నది మొత్తం అమ్మి ఇవాళ మా పరిస్థితి ఇట్లా అయింది. నాన్న అనే వాళ్ళు కరెక్ట్ గా ఉంటే ఈ రోజు ఇంత సిచ్యువేషన్ రాకపోయేది. ప్రతి ఆడపిల్లకి తండ్రి ఒక ధైర్యం, ఒక బలగం. ఎంత కష్టం వచ్చినా గానీ తండ్రికి చెప్పుకోగలుగుతది ఆడపిల్ల. అదే తండ్రి లేకపోతే తన బాధ ఎవరికి చెప్పుకుంటది? తమ్ముడు చిన్నవాడు, తల్లి ఏం చేస్తది? ఏం చేయలేదు కదా.
ఆమె వ్యవసాయ పనులే చేసేదా?
అమ్మకు వ్యవసాయం ఏం లేదు, కూలి పనే.
కూలి పని
కూలి పని చేసి మమ్మల్ని సాధింది.
సాధింది. సో నిజంగానే చాలా మంది కూడా ఈరోజు చాలా మంది కూడా నీలాగా బాధపడేటోళ్ళు, చిన్నప్పుడే తండ్రిని కోల్పోయిన వాళ్ళు చాలా మంది, వందల మంది ఉంటారు.
అవును
తండ్రి లేకుండా పుట్టిన అంటే పెరిగిన వాళ్ళు చాలా మంది వాళ్ళ బాధను చెప్పుకుంటా ఉంటారు.
అవును.
ఒకసారి నిజంగా మీ నాయన లేడు కనుక ఓ తాగుబోతోడు ఎదురు పడ్డాడు అనుకో, ఆయనకు కూడా నీలాంటి ఒక బిడ్డ ఉందనుకో, అట్లాంటి వాళ్ళకు నువ్వేం చెప్తావు స్వాతి?
దయచేసి మీ అందరికీ చెప్పేది ఒకటే, తాగకండి. తాగితే ఒక కుటుంబం నాశనం అయిపోతది. ఎందుకంటే తినే వాళ్ళ ముఖం, తాగే వాళ్ళ ముఖం చూస్తారు పిల్లలు. తండ్రి లేకపోతే ఎంత ఇబ్బంది ఉంటుందో, నేను ఎన్ని కష్టాలు పడ్డానో నాకెరక. దయచేసి మీరు తాగకుండా, మీరు తాగే ముందు మీ పిల్లల్ని గుర్తు తెచ్చుకొని తాగుడు బంద్ పెట్టి చేసే పనులు నీకు 10 రూపాయలు వచ్చినా గానీ 5 రూపాయలు ఇంట్లోకి ఇచ్చి 5 రూపాయలు పిల్లల పేరు మీద పక్కకేయాలని నేను అనుకుంటున్నాను అన్నయ్య. ఈ రోజులలో చదువు ఉండాలి, బట్టలు ఉండాలి, నలుగుట్లకు పోవాలంటే నార్మల్ గా ఉంటే ఎవరు లెక్క చేయరు.
అవును అవును, ఖచ్చితంగా ఉండాలి
ఇవన్నీ లేకపోతే ఎట్లా ఉంటది చెప్పు. అదే తండ్రి అనే వాళ్ళు కరెక్ట్ గా ఉండి అన్ని చూసుకుంటే మా నాన్న నన్ను మంచిగా చూసుకుండు, ఒక హీరో, ఒక రోల్ మోడల్ అని ఆడపిల్ల అనుకుంటది.
అనుకుంటారు. సో స్వాతి, నిజంగా అంటే మీ ఫాదర్ లేకపోవడం నిజంగా బాధనే, కానీ ఆ స్ట్రగుల్స్ అన్నిటి నుంచి నిజంగానే ఏడుపు వస్తుంది.
నాకు చాలా బాధ, నాకు ఏడుపు వస్తది.
ఎందుకంటే తండ్రి ఆ ప్రేమ ఎట్లుంటుందో చూడాలని ఎవరికైనా ఉంటది కదా.
ఇప్పుడు అందరి సిచ్యువేషన్ వేరు, నా సిచ్యువేషన్ వేరు అన్నయ్య. నేను మా నాన్నని తలుచుకొని రోజు ఉండదు, అసలు ఎందుకు బతుకుతున్నారా, నాన్న చనిపోయినప్పుడే నేను చనిపోతే నాకు ఈ బాధలు ఉండకపోవని అనిపిస్తది. కానీ నా పిల్లల కోసం బతుకుతున్నాను అన్నమాట. నేను లేకపోతే వాళ్ళ అనాథలైతే.
ఇప్పుడు నిజంగానే నీ బాధలో అర్థం ఉంది. రోజంతా ఏడుస్తుందట, అంటే ప్రతిరోజు ఒక్కసారన్నా తన తండ్రిని గుర్తు చేసుకొని ఏడుస్తుందట.
ఆ మూడో తరగతిలో చనిపోయిందంటే కేవలం ఏమైనా ఎత్తుకొని ఉండొచ్చు, ఏమన్నా గుర్తున్నాయో లేదో కానీ ఉన్నాయా స్వాతి ఏమన్నా మీ నాన్న ఎత్తుకున్నది?
నాన్న తాగి తిరగడమే సరిపోయింది, మమ్మల్ని ఎన్నడూ ఏం చూడలేదు.
చూడలే.
మా అమ్మే చూసుకుంది ఫస్ట్ నుంచి అయినా. అమ్మ, మా మేనమామ వాళ్ళు, మా అమ్మమ్మ, తాత వాళ్ళు.
కానీ ఈ రోజు నీకున్న ఈ 2.5 లక్షల మందిలో ఎంతమంది తండ్రులు ఉంటారు కదా నీకు? చాలా మంది తండ్రులు తయారై ఉంటారు కదా.
ప్రతి ఉండ్రు తండ్రులు, అన్నలు, తమ్ముళ్ళు నన్ను ఒక వాళ్ళ ఇంటి ఆడబిడ్డగా స్వీకరించి నాకు మంచి కామెంట్స్ ఇస్తారు. ఇక అందులో అదృష్టవంతురాలు అనిపిస్తుంది నాకు. ఎవరు లేరని ఫీల్ అయ్యేదాన్ని. ఇంతమంది కుటుంబాన్ని మా తమ్ముడు ఇచ్చిండు. మా తమ్మునికి చాలా చాలా thanks గాని నీకైతే, ఎందుకంటే ఎవరు లేక ఒంటరిగా ఎంత బాధపడ్డానో నాకు తెలుసు. ఇంతమంది కుటుంబం వచ్చేసరికి ఇక బాధలన్నీ మర్చిపోయాను.
బాధలను మర్చిపోయినాం
నీకు ఏదైనా మేము ఉన్నాం అని ఒక సపోర్ట్ వాళ్ళు ఇచ్చారు నాకు.
100%. ఎందుకంటే యూట్యూబర్ ఎవరైనా కానీ నీలాంటి స్టేజ్ నుంచి వచ్చిన వాళ్ళకు సబ్స్క్రైబర్స్ చాలా ధైర్యాన్ని ఇస్తారు. ఆ కింద పెట్టే కామెంట్స్ ఎవ్రీథింగ్ వాళ్ళు అంటే బా నాకు ఇంత సపోర్ట్ ఉంది, నేను బయటికి వెళ్తే నాకు ఇంతమంది అండగా ఉంటారు అనే ఒక ధైర్యం ఉంటుంది
అవును అవును అవును. వాళ్ళకు సపోర్ట్ ఇచ్చారు, నీకు ఏదైనా మేము ఉన్నాం అన్న సపోర్ట్ నాకు ఉంది.
ఉంది. మరి మీ
చాలా మంది హెల్ప్ చేయడానికి ముందుకు వస్తారు. కాకపోతే నేను ఎవరికాడ ఏది ఆశించాను, నా రెక్కల కష్టం మీద నేను బతకాలనుకుంటున్నా.
అంటే ఏమంటారు మీ సబ్స్క్రైబర్లా ఏమంటారు?
సబ్స్క్రైబర్లే ఇట్లా అమౌంట్ కొడతాం, పిల్లలకి బట్టలు తీసుకో, ఇట్లా నీకు హెల్త్ పరంగా కొంత అమౌంట్ ఇస్తామని చాలా మంది వచ్చి ఇంటికి వచ్చి కూడా ఇచ్చిన వాళ్ళు ఇర్రు. కానీ నేను కొంతమంది కానీ నేను తీసుకోలేదు.
ఓకే,
నా రెక్కల కష్టం మీద నేను బతకాలనుకుంటున్నా. కాకపోతే నా ఛానల్ ఇంకా షేర్ చేయమంటున్నా, తెలియని వాళ్ళకి ఇట్లా స్వాతి కష్టపడుతుంది సబ్స్క్రైబ్ చేసుకోండి అని ఒక చిన్న ఇది హెల్ప్ చేస్తే చాలు, కానీ నాకు ఎవరికాడ అమౌంట్ వద్దని తీసుకోలే.
అమౌంట్ వద్దు, మీరు చేసే సహాయ సహకారాలు వద్దు, కానీ కేవలం నీకు కావాల్సిన సహకారం ఏంటంటే నీ ఛానల్ని మరింత గ్రోత్ 10 మందికి షేర్ చేయమంటావు.
నాకు ఇంకా గ్రోత్ ముందుకు తీసుకెళ్ళాలి. అంతే
అదే చిరంజీవి సినిమా లాగా మీకు వచ్చిన లింకుని ఇంకో నలుగురికి పంపాలి, అంతేనా?
అంతే అంతే అన్నయ్య.
Okay, very good. So ఇప్పుడు నువ్వు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి మంచి పేమెంట్ వస్తుందా?
వస్తుంది.
పర్లేదు అనిపిస్తుందా?
పర్వాలేదు.
మరి ఇంత డబ్బులు వస్తున్నాయి కదా, హాయిగా ఇంట్లో కూర్చొని రోజు చికెన్ బిర్యానీ మటన్ బిర్యానీ లేకుండా ఇంట్లో కూర్చొని వీడియోలు తీసుకునే దానికి మళ్ళీ ఎందుకమ్మా ఈ బురదల కాలు పెట్టినావు?
ఇది యూట్యూబ్ గాల్లో దీపం, ఎప్పుడు ఉండేది తెలియదు, ఎప్పుడు పోయేది తెలియదు.
<laughs> తెలియదు.
రెక్కల కష్టాన్ని నమ్ముకొని మనం ముందుకు సాగాలి. నా పని చేసుకుంటూ నేను యూట్యూబ్ ముందుకు తీసుకెళ్తున్నాను.